జనం కోసం మనం టీ సిక్స్ టీవీ న్యూస్ కి స్వాగతం.
అందరికీ నమస్కారం. జిహెచ్ఎంసి ఎలక్షన్స్ సందర్భంగా మరి గౌరవ మా ఎమ్మెల్యే శ్రీ ఆలా వెంకటేశ్వర రెడ్డి గారి సూచన మేరకు మాకు ఇచ్చి- ఇచ్చినటువంటి ఇన్ఛార్జ్ వచ్చేసి మరి ముస్రంబాగ్ డివిజన్ ఇరవై ఐదవ డివిజన్ మా దేవరకద్ర కాన్స్టిట్యున్సీకి ఇవ్వడం జరిగింది. మరి అందులో భాగంగా మేమందరం కూడా దేవరకద్ర కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులము, నాయకులము అందరం కూడా ఇక్కడికి వచ్చి మరి ఆ, అభ్యర్థి అయినటువంటి సునరిత రెడ్డి గారికి మద్దతుగా మేమందరం కూడా ప్రతిరోజు ప్రచారంలో పాల్గొంటున్నాము. మరి అక్కడ ఉన్నటువంటి ముస్రంబాగ్ ఏరియా, సలీంనగర్ ఏరియా ఇవన్నీ కూడా మేము వెళ్తుంటే ప్రజల దగ్గర నుంచి రెస్పాన్స్ చాలా బాగా వస్తుంది. మరి అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ కూడా తెలియజేస్తున్నాను సునీత గారికి. పెద్ద మెజార్టీతో మరి గెలుస్తుందని తెలియజేస్తున్నాము. అదేవిధంగా జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి వందకు పైగా కూడా సీట్లు సాధించే అవకాశం ఉంది. అదేవిధంగా మరి నిన్ననే ప్రకటించినటువంటి మేనిఫెస్టోలో కూడా ఎంతో మందికి ఎన్నో విధాలుగా ఉపయోగపడే విధంగా మేనిఫెస్టో గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగింది. మరి దానికి అనుగుణంగా చూస్తే మరి నూట యాభై సీట్లకు నూట యాభై కూడా సాధించే సందర్భం ఉంది. మరి ఇంకా పార్టీ నాయకులను అందరినీ కూడా కోరుకునేది ఒకటే, మనందరం కూడా ఇంకా ఇంటింటి ప్రచారంలో ప్రతి ఒక్క ఇంటిని కూడా టచ్ చేసి వారి దగ్గర మనము సాధ్యమైనంత వరకు మాట్లాడి ఓట్లన్నీ కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కారు గుర్తు మీద పడే విధంగా అందరూ కూడా కృషి చేయాలని అందరినీ కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.